నవరాత్రి సిరీస్లో ఇది day 2 కదా. సో గాయత్రీదేవికి పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ orange కలర్ డ్రెస్ అయితే వేసుకున్నాను. సో orange కలర్ అన్నారని. ప్రసాదాల విషయానికి వస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తున్నారు. సో అందుకని నేనైతే ఇంకా ఇవాళ పులిహోర అయితే ప్రిపేర్ చేశాను. చాలా వరకు కొబ్బరి అన్నం అంటున్నారు. నిజంగా నా దగ్గర అయితే కొబ్బరి లేదు, పులిహోర సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయని పులిహోర అయితే ప్రిపేర్ చేశాను. సో ఏదైతే ఏమి మనం భక్తితో దేవుణ్ణి ప్రార్థించాలి అంతే కదా.
ॐ श्रीगायत्र्यै नमः।
సో అందుకని నేను ఇంకా ప్రిపేర్ చేసేసాను.
ॐ जगन्मात्रे नमः।
ఇంకా తర్వాత అయితే పూజ కూడా సింపుల్గా చేసేసుకున్నాను, డైలీ ఎలా చేసుకుంటామో అలాగే.
ॐ परब्रह्मस्वरूपिण्यै ॐ परमार्थप्रदायै ॐ जप्यायै नमः। ॐ ब्रह्मतेजोविमर्धिन्यै नमः। ॐ ब्रह्मास्त्ररूपिण्यै नमः। ॐ भव्यायै नमः। ॐ त्रिकालध्येयरूपिण्यै ॐ त्रिमूर्तिरूपायै।